నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా HASTHINAPURAM ఏరియాలో మనకి ఇక్కడ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న G plus one independent house for సేల్కి అవైలబుల్ ఉందండి. ఫ్రెండ్స్, హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా ఏరియాలో ప్రాపర్టీ చూసే వాళ్ళు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే రెగ్యులర్గా చూస్తుండండి. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ఏరియా వచ్చేసి హస్తినాపురంలోని విశ్వేశ్వరయ్య ఇంజనీర్స్ కాలనీ అండి. ఇది ఒక మంచి well developed and decent colony అండి. ఇది ఎగ్జాక్ట్గా విశ్వేశ్వర ఇంజనీరింగ్ కాలనీలో రోడ్ నెంబర్ సిక్స్లో మనకి ఒక ఇండిపెండెంట్ హౌస్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఫర్ సేల్కి. ఇది నార్త్ ఫేసింగ్ కన్స్ట్రక్షన్ అండి. మీరు చూడొచ్చు, హౌస్కి ముందు మీకు front thirty feet C C road ఉంటుంది. చాలా మంచి డైమెన్షన్స్లో మనకి ఇక్కడ ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్ట్ చేసి మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. డైమెన్షన్స్ వచ్చేసి మనకి ఫేసింగ్ ముప్పై రెండు ఉంటుందండి, డెప్త్ యాభై డైమెన్షన్స్ ఉంటుంది. ఆల్రెడీ ఇందులో మనకి బోర్ కూడా వేశారు. బోర్ వచ్చేసి ఎయిట్ టెన్ ఫీట్ వేశారండి. అలాగే మీకు ఇక్కడ మంజీరా పైప్ లైన్ కనెక్షన్ కూడా ఉందండి. ఎగ్జాక్ట్గా మీకు L B Nagar ring road metro station నుంచి కేవలం టెన్ మినిట్ డ్రైవ్ డిస్టెన్స్లో చేరుకోవచ్చు. అలాగే is Sadan Sagar ring road నుంచి జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. త్వరలో మనకి Nagole via L B Nagar to airport connectivity airport metro station కూడా మనకి ఇక్కడ is Sadan దగ్గర దగ్గర రాకపోతా ఉంది. ఇప్పుడు మీరు ఈ అండర్ కన్స్ట్రక్షన్లో హౌస్ తీసుకుంటే వీళ్ళు వాడే మెటీరియల్ని దగ్గరుండి మరి మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ మనకి కంప్లీట్ రెడ్ బ్రిక్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అండ్ అలాగే మంచి క్వాలిటీ రివర్ శాండ్ వాడుతున్నారండి. అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న వాళ్ళు చాలామంది చూస్తుంటారు, ఎందుకంటే ఇప్పుడు మీరు తీసుకుంటే దాదాపు టెన్ ల్యాక్స్ వరకు మీరు సేవ్ చేసుకోవచ్చు. మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి మీరు ఒకవేళ జీ ప్లస్ టూ కన్స్ట్రక్షన్ కావాలన్నా సరే మనకి పర్మిషన్ ఉంది, అలా కూడా మీకు కన్స్ట్రక్ట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు. లిఫ్ట్ ఇస్తున్నారండి. చాలామంది లిఫ్ట్ ఆప్షన్తో ఉన్న ప్రాపర్టీ చూస్తున్నారు కాబట్టి ఇక్కడ లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కూడా. ఇలా కంప్లీట్ మనకి వీగార్డ్ వైరింగ్ ఇస్తున్నారండి. కంప్లీట్ ఫాల్ సీలింగ్ కూడా ఇస్తున్నారు. హిండ్వేర్ బ్రాండ్ శానిటరీ ఇస్తున్నారండి. అలాగే ఎలక్ట్రికల్స్ వచ్చేసి లీ గ్రాండ్, యాంకర్ రోమా లాంటి ప్రీమియం స్విచ్చింగ్ ఇస్తున్నారండి. ఇన్వర్టర్ వైరింగ్ ఇస్తున్నారు కంప్లీట్ హౌస్కి. ఫ్లోరింగ్ వచ్చేసి మనకి సొమాని బ్రాండ్ వాడుతున్నారండి. పార్కింగ్ ఏరియాలో కానీ స్టేర్ కేస్లో కానీ కంప్లీట్ గ్రానైట్ ఇవ్వడం జరుగుతుందండి. ఇది total land area one seventy eight square yards ఉంటుందండి. నూట డెబ్బై ఎనిమిది గజాలు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ మీకు జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ కావాలనుకుంటే ప్రైస్ వచ్చేసి two crore fifty five lakhs చెప్తున్నారు, రెండు కోట్ల యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. జీ ప్లస్ టూ ఒకవేళ మీకు కావాలనుకుంటే త్రీ క్రోర్స్ చెప్తున్నారండి. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదండి, నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు కూడా. మీకు ఒకవేళ ఇంటీరియర్ కూడా కావాలనుకుంటే ఇంటీరియర్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. అడిషనల్ కాస్ట్ ఉంటుంది. మీరు కాల్ చేసి మిగతా డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు. డైరెక్ట్గా మీకు కాంటాక్ట్ నెంబర్ తెలియజేస్తున్నాం వీడియో డిస్ప్లేలో, మీకు కాల్ చేయొచ్చండి. సాగర్ హైవే నుంచి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి.
ప్రైమ్ ఏరియా అయిన జెడ్పీ రోడ్కి just four hundred meter distance ఉంటుంది. మంచి well developed and decent colony అయిన విశ్వేశ్వరయ్య ఇంజనీరింగ్ కాలనీ రోడ్ నెంబర్ సిక్స్లో మనకి ఈ లొకేట్ ఉందండి. Total one seventy eight square yards, north ఫేసింగ్లో మనకి జీ ప్లస్ వన్ కానీ లేదా జీ ప్లస్ టూ కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ప్రాపర్టీ అండి. కాబట్టి దాదాపు ఇప్పుడు మీరు పర్చేస్ చేసుకుంటే టెన్ ల్యాక్స్ వరకు మీరు సేవ్ చేసుకోగలుగుతారు. ఆల్రెడీ మనకి ఇక్కడ బోర్ కూడా వేశారు, మంజీరా పైప్ లైన్ కనెక్షన్ కూడా ఉందండి. వర్క్ కూడా స్టార్ట్ చేశారండి. మరిన్ని వివరాల కోసం వీడియో డిస్ప్లే కాల్ చేయండి, లైక్ చేయండి.